లేదులే మామ, ఏంది మామ నువ్వు ఇట్లా వానివి? ఊర్లో మానం మర్యాద పోతుంది మామ.
నీకేనా మానం ఉండేదిరా?
ఏంది మామ నీది రోజు చూస్తాను మానం మర్యాద లేకుండా నువ్వు అంత అతి చేస్తున్నావు.
ఏ ఏయ్
ఏమైందిరా?
ఎక్కన్నా కొడుకీడు దిన్నము చెప్పేది సరిపోయింది దీనికి పల్లా పువ్వులు. ఆ అన్నం తినొచ్చే లోపల ఈడు మేపుతానాడు ఈడు. ఒక రోజుని మొత్తుకునేది ఈయన మీద పడి నేను ససికాయ అంతా వరిమానంతా వేసేసినాడు ఈడు. ఎక్కడ చచ్చినాడు ఈడు? ఏ
రోజు చెప్తానే ఉన్నా మా భార్యకి, బాగా చేయవే బాగా చేయవే, అన్నము చారా లేదా ముద్ద ఏందన్నా. బా చెప్పి చెప్పి చాలా. ఈ రోజు మాత్రము మటన్ అయితే అదిరిపోయింది. బా బుల్ల చేసింది రాగి ముద్ద మటను బ్రహ్మాండంగా ఉంది. అయ్యో ఎవరాడా?
రోజు ఇదే పని అయింది కదా, నీ ఏడున్నావు నువ్వు?
అయ్యో మా మామ ఉన్నట్టున్నాడే, అశ్వత్ ఉన్నట్టున్నాడే. ఈరోజు వరి పైరు కైలేకపోయినాయే మా ఆవులు.
నీ అక్క రారా లే రా.
అయ్యో మామ మామ వస్తానండి మామ.
అన్నాలను అరిసేదిరా నీ మీద పడి. ఆ ఈ ప్రకారంగా మేపినావే. మొన్న చూస్తే సుబ్బరాయన దాంట్లో మేపుతివే, నిన్న చూస్తే ఓబులేస్ దాంట్లో మేపుతివే, ఈ పొద్దు చూస్తే నాది. ఎట్లా నీ మీద పడి అరిసి మొత్తుకునేది?
మామ వస్తానా మామ?
రారా సూర్ర, యా ప్రకారంగా మేసిన యాటికి చచ్చింటివి రా ఆవులు నిడిచిపెట్టి నువ్వు.
అయ్యో మీ పాప ఈరోజు ఎప్పుడు లేనట్టుగా రాగి సంగటి మటన్ చారు చేసింటే పోయినా మామ. అట్లా పోయి వచ్చే లోపల నీ కైలేకి వచ్చి పడినాయి నా ఆవులు.
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
నువ్వేం ఆడ తిన్నావు, నీ ఆవులు చూస్తే ఈడ తిన్నాయి. నేనేం రే చేసేది?
అయ్యో మామ ఏమనుకోద్దు మామ, ఆ రోజు లేదు కదా మామ, ఈ రోజే పడినాయి
ఏందిరా అనుకునేది ఏందిరా? ఈ ప్రకారంగా లచ్చలు లచ్చలు పెట్టి పెట్టుబడి పెట్టినామే, ఆ ప్రకారంగా మేపితే మేమేం రే చేసేది?
మామ. ఏమనుకోద్దు మామ, మీ పాప చేసింటే పోయినా మామ.
ఏ అనుకునేది ఏంది ఓయ్? ఎన్ని రోజులు రా చెప్పేది నీకు?
అయ్యో ఏం పా ఇప్పుడు ఏం మింది మిందుకు వస్తావు, మింది మిందుకు వస్తున్నావు మామ.
ఆ దిన్నము దిన్నము ఇదే పని అయిపోయింది నీకు. రారా.
మామ పొరపాటు అయిపోయిందిరా మామ.
ఏ ఏంది పొరపాటు రా, చూతురారా యా ప్రకారంగా మేసినాయో.
ఏంది మామ నువ్వు ఏంది చూడాలి మామ ఆడకొచ్చి?
లే సూర్రా, యా ప్రకారంగా మేసిందో ఆ పక్కకు చూర్రా, యా ప్రకారంగా తొక్కులాడిందో. ఆ ఈ ప్రకారంగా చుట్టూ కసీర్లు కట్టినానే ఏంటివి రాకూడదని, అయినా కూడా మేపినావే నువ్వు. ఎట్లా రా నీతో చేసేది నేను?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏంది మామ నువ్వు నువ్వు అయినోనివని నా మామవని నేను చూసుకుంటా ఉన్నాను.
ఏంది అయినో నీవిరా?
నువ్వు ఇట్లా వాని అనుకోలేదు మామ, నేను నువ్వు ఇట్లా వాని అనుకోలే
అయినోనివని ఇట్లా మేపుతావా? లే ఇవన్నీ కాదు చూడే, దీనికి నష్టపరిహారం కట్టిల్సిందే నువ్వు.
మామ.
చాలా నష్టపోయినా నేను నీ ఆవుని పట్టుకొని ఇంటి దాకా పోతా, సందకాడ వచ్చి పంచాయతీ పెట్టి లెక్క కట్టించేది ఈడిపించబో నువ్వు.
మామ మామ అట్లా చెప్పద్దు మామ.
లేదురా నువ్వు.
మామ ఏంది మామ నువ్వు ఇట్లా వాని, నువ్వు ఏదో నా మామ అనుకున్నాను మామ.
ఏ లేదురా. ఏ ఏంది నీ ఎట్లా వనివిరా? ఏ ఎన్నిసార్లు చెప్పాను నీకు ఈ ప్రకారంగా అంతాను అప్పులు చేసి మొత్తుకుంటాం మేము.
ఊరుకోండి మామ, నువ్వు ఇట్లా వాని అనుకోలేదు నేను. ఆవులు కట్టేసుకుంటే ఎట్లా మామ కట్టేసుకుంటావు?
ఆ ఏ రాబోయ్, ఫస్ట్ రా, నీ ఆవుని పట్టుకుపోతా ఇప్పుడు.
మామ ఇటు మామ, మామ ఓ మామ, ఏంది మామ నువ్వు మాన మర్యాద లేకుండా చేస్తాను మామ?
ఏ ఏంది భయ్ నీది?
మా ఏంది మామ నువ్వు మాన మర్యాద లేకుండా ఊర్లో?
ఆ ఏంది మానం? ఆ
ఏదోలే మామ, బుద్ధి తక్కువై వచ్చింది ఈరోజు. నేను ఇంటికాడికి పోయే లోపల మేస్తాను.
ఎన్ని రోజులు రా చెప్పు, ఎన్ని రోజులు?
ఏంది మామ నువ్వు?
ఆ ఏంది నీకు మానం పోతే రాబోయ్ ఫస్ట్,
ఉన్నీలే మామ, ఇడిచిపెట్టు మామ. లేదులే మామ, మామ లేదులే మామ. ఏంది మామ నువ్వు ఇట్లా వానివి? ఊర్లో మాన మర్యాద పోతుంది మామ.
నీకేనా మానం ఉండేదిరా?
ఏంది మామ నీది రోజు చూస్తాను మాన మర్యాద లేకుండా నువ్వు ఇట్లా చేస్తాన్నావు.
ఏ ఏయ్ కాదురా, మేపిండేది కాక మళ్ళీ కాలర్ పట్టుకుంటావు నువ్వు.
ఏందినా
ఏమైందినా?
నా తీనా మామ, కాలర్ కాదు పట్టుకోవాల్సింది. ఈ రోజు నువ్వు ఆవు విడిచిపెట్టకపోతే నువ్వు నేనే తేల్చుకుందాం మామ.
మొన్న ఒక్క నిమిషం నేను అడుగుతున్నా, ఏమైంది అసలు?
ఏం జరిగింది?
ఏ చూడన్నవాడు ఎట్లా మాట్లాడుతున్నాడు, చిన్న పెద్ద ఉందేవా నీకు? చూసుకొని మాట్లాడు, మెల్ల ఇరగొడతా నీకే. ఏందనుకున్నావురా నువ్వు? ఎంతమంది ఉన్నారు పిలుచుకొచ్చుకోపోవాయి నువ్వు?
పది మందితోరా.
చూతురన్న యా ప్రకారంగా మేపినారు నా చూతురానన్న మీరన్న వచ్చి ససికై చూతురన్న మడి ఎట్లా మేపినాడు వాడు.
ఏంది? పదంపా.
రాండన్న చూతురు, నువ్వు రాన్నా రాన్నా చూతురా
కాదన్నా, వాళ్ళ మడికేలు ఎందుకు మేపినావన్నా? తెలివి ఉందా లేదా రొంతన్నా?
అయ్యో నేను ఇంటికాడికి పోయే లోపల నా ఆవులు ఆడిపోయి వాళ్ళ కైలో పోయి మేస్తాను. ఆయన ఓ రాతాంతం చేస్తాడు ఆయన. అశ్వత్థ రానా వస్తానంపాయా.
పా చూద్దాం పోరవా.
రాండన్న చూతురండి. చూడన్నా ఈ ప్రకారంగా మేపి తొక్కినాయే మేమేమైనా పండించుకోవాలా లేదా మీరన్నా చెప్పండి అన్నా. వీడు
కాదన్నా, నీకన్నా తెలివి ఉందా లేదన్నా రొంతన్నా?
నేనేం చేస్తున్నా, నేను అట్లా పోయి వచ్చే లోపల నా ఆవులు ఇటుకు వచ్చేసి మేత మేత
ఈ ప్రకారంగా ఉంటే ఎట్లన్నా చెప్ప, మీరే చేయండి అన్న పంచాయతీ. ఏందన్నా వీనికి బుద్ధి ఉందేరా నీకు అంతకీను?
ఈ ఉరకాయకు చీరలు ఎందుకు కట్టావునా?
నా మా తోట ఉండేది ఊరు ముందరే, ఈ జంతువులు ఇవన్నీ వస్తాంటాయి కదన్నా పశువులు, అవి తొక్కకుండా మేయకుండా అట్లా చుట్టూరు కట్టకుండా.
ఏ నువ్వు ఇంకా పాతకాలంలోనే ఉండవా?
కాలం మారింది, కాలంతో పాటు మనుషులు మారినారు. చీరలు ఏందన్నా చీరలు కట్టుకుంటా? సోలార్లు వచ్చినాయి, సోలార్లు బిగించుకో, జంతువులు ఏంటి రాకుండా ఉంటాయి.
సోలార్ అంటే ఏందన్నా? సోలార్ అంటే ఏందన్నా నాకేందో తెలియదు.
ఆయనకేం తెలుసు నా స్వామి, ఫోన్ అంటే తెలుదు, సోలార్ అంటే తెలుదు. ఇట్లా వానికి వివరించి చెప్పండి సోలార్ గురించి. బాయికాటికి సేనుకాటికి ఇక్కడ తిరిగేది తప్ప నా ఇట్లా తిట్టేది తప్ప కొంచెం వివరంగా చెప్పండి ఇట్లా వానికి.
సోలార్ అంటే ఎండతో ఛార్జింగ్ అయ్యి బ్యాటరీలోకి చుట్కారం తోటకు తంతేసుకున్నామనుకో, దానికి ఎనుములు కానీ మనుషులు కానీ తగిలినా ఊరికి షాక్ కొట్టి ఇడిచిపెడుతుంది.
చుట్టూ తంతి వేసుకుంటేదా దీనికి?
ఆ
యాడ చిక్కుతుందన్నది?
మన ధర్మవరంలోనన్నా ఆ
ధర్మారంలోనా? అయ్యయ్యో నాకు ఇంతవరకు తెలియదు కదన్నా.
కొత్తగా పెట్టినా మన పిల్లోడే.
ఊనా?
ఆ బాబు అడ్రస్ చెప్పు.
యాడన్నా?
ధర్మవరం బస్ స్టాండ్ ఉంది కదా, బస్ స్టాండ్ పక్కన ఎక్సైడ్ కేర్ గంగా భవాని సప్లయర్ సందులో ఉంది మంది షాపు.
ఊనా? అవి ఏందో నాకు తెలియదు కానీ మా ఊని పంపిస్తాలేన్నా, నాకే కాబడుతుంది. కాదన్నా నాకు ఒక అనుమానం ఉంది.
అవునా? చెప్పండి.
ఇదేందో చుట్టూ తీగలంటారు కదా, కరెంటు షాక్ అంటారు కదా, కరెంటు మాదిరి జంతువులకు కానీ మనుషులకు కానీ తగిలితే ఏం అపాయం ఉండదా?
అవును అవును. జంతువులకు కానీ మనుషులకు కానీ ఎటువంటి అపాయం ఉండదు. ఇది ఏంటంటే జస్ట్ షాక్ కొట్టి ఒక సెకండ్ కొట్టి వదిలిపెడుతుంది అంతే.
అబ్బా ఇదేందో బాగుందన్నా, ఇన్నాళ్ళు తెలియక మేమేంటో చీరలు కట్టుకుంటాను చుట్టూరా. చాలా మేలన్నా ఇవి, పశువులు ఏంటివి రాకుండా ఉంటాయి. దా మా ఓన్ని పంపిస్తాలే అన్నా.
అసలు ఏం.
నో చూన్నా, మా ఏరియాలో పులివెందుల ఏరియాలో దాదాపుగా వెయ్యి సోలార్ల పైన బిగించినాం.
అబ్బా ఊను కదన్నా.
ఆ ఇక్కడ ధర్మారం రైతులు అడుగుతారని చెప్పేసి దూరం అవుతుందని మా వాడు ఇక్కడ ధర్మారంలో ఎక్సైడ్ కేర్ పక్కనే పెట్టినాడు షాపు.
ఊన్నా మా ఓని పంపిస్తా అన్నా.
సరే
పంపించేసి బిగించాం, సరేనా?
అట్లే కానిలే అన్నా.
సర్లే అయితే పోయిచాం.
సరే కాదన్నా, ఇంతకీ మీరు ఏంటికొచ్చిన్నారన్నా?
మేమా ఇట్లా అన్న పేరు మహేశ్వర్ రెడ్డి, పక్క ఊరు దర్శనమాల అని.
ఈడుందిలే.
ఆ ఈయన సోలార్ బుక్ చేసుకుంటే బిగించాము, ఎన్నోళ్ళ తోటలో వీడియో చేద్దామని చెప్పి వచ్చి మీరు ఆ దావలో కొట్టాడికేసుకున్నారు.
ఊనన్నా?
నలభై ఎకరాలు ఉంది నా భూమి.
ఊనా?
నాకు కూడా సేమ్ ఇట్లనే ఉంటే బిగించుకున్నాను. పోతానమన్నా చూసేకి రాండి, మీరు చూస్తురండి వచ్చి ఒకసారి.
ఊనా, అదేందో బాగుందన్నా.
ఏంది ఊరు ముందర ఉంది ఇన్నది కూడా తోట, ఏ
ఊనా?
సేమ్ నీ నీ మాదిరే.
జంతువులు గింతువులు ఏంట్రో తోటలోకి అసలు.
అట్లే కానిలే అన్నా, నేను బిగించుకుంటా అన్నా.
ఓ ఈయన తోటలో బిగించాను వచ్చి చూడు.
పోదారా మా తోటలో.
సూతా సూతా వచ్చి అట్లే కానిలే.
ఆ సరేలే.
కాదన్నా, మా వాళ్ళు కళ్యాణ దుర్గంలో ఉండారన్నా, వాళ్ళకి ఎట్లన్నా తీసుకోవాలంటే
చెప్పు
మొత్తం ఏపీ తెలంగాణ అంతా సప్లై చేస్తున్నాం. ఏం కళ్యాణ దుర్గం మనకి పెద్ద డిస్టెన్స్ ఏం కాదు. విత్ ఇన్ ఒక రోజులోనే ఏపీ తెలంగాణకి ఎక్కడికైనా మనం పంపిస్తున్నాము.
మన వాళ్ళు పంపించాము.
పంపించా?
ఉమ్.
ఒకవేళ వాళ్ళు బిగించుకోలేకపోతే చెప్తే మన వాళ్ళే పోయి బిగించారడా.
వీళ్ళే బిగిస్తారా?
ఆ బిగించారు.
ఆ.
మోసం ఏముండదు కదా.
వారిని ఏం మోసం ఉండదన్నా, నీ కావాలంటే బిగించుకున్నాక అది పని చేసినాకనే లక్కీ మావానికి నువ్వు.
ఏం లేదు నా.
ఉమ్.
అబ్బా బాగుందన్న ఇదేందోను.
ఆ సరేలే అయితే పోయిచాం.
అట్లే కానిలేన్నా. సరే అన్న, పోయిరా పోండి.
సరేనా.
కాదన్నా, ఇట్లా నా ఎట్లా తెలియని వాళ్ళు మా ఊర్లో కూడా చాలా మంది ఉన్నారు, చుట్టుపక్కల చాలా మంది ఉన్నారు. అట్లా వాళ్ళకి ఏదన్నా చెప్పండి అన్న మీరు కూడాను.
మన వాళ్ళకి చెప్పమంటావా?
చెప్పన్నా.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇట్లా తెలియని వాళ్ళు రైతులు చాలా మంది వ్యవసాయం చేస్తుంటారు. ఇలాంటి జంతువులు ఏంటన్నా తోటలోకి వచ్చాయని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో షేర్ చేయండి. కొత్తగా మనకంటే కాలానుగుణంగా సోలార్ ఫెన్సింగ్లు అయితే వచ్చాయి. సో ఎవరికి ఎటువంటి అపాయం అయితే ఉండదు. అది మన హార్ట్ బీట్ కొట్టుకున్నట్టు కొట్టుకుంటూ ఉంటుంటది. మంచి తగలగానే కరెంట్ షాక్ కొట్టి మళ్ళీ వెళ్ళిపోతుంది. సో కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి అది కరెంటు మనకు ఎండ ద్వారా కరెంటు సప్లై అవుతుంది. ఎటువంటి మీటర్లు గీటర్లు ఏం అవసరం లే. నువ్వు కరెంటు బిల్లు కడతావు చూడు, అవి కూడా అవసరం లే.
ఊనా?
ఎండ ద్వారా కరెంట్ ఎక్కుతుంది.
ఇదేందో బాంది. ఏ నీ ఎక్క రేపు నుంచి తోలకరారా నీవి యావులు ఎనిమొట్లుగా.
ఓ రేపు నుంచి ఆవులు ఇవులు తోలకరాకు నువ్వు ఇబ్బంది అవుతుందా?
వాళ్ళకి రాదు. తాను తానులే.
సరే అయితే పోయిచ్చాం అయితే.
ఓకేనా, వస్తానా?
ఓకేనా.
అట్లే కానిలే అన్నా, ఏందో మీరు కనపడి మంచి పని చేసినారన్నా నాకు.
ఓకేనా.
సరే సరేలే, నువ్వు పంపాడు ఎక్సైడ్ కేర్లో ధర్మాన్ బస్ స్టాండ్ దగ్గర.
ధర్మారం తావా? సరేలే, అట్లే కానిలే అన్న, పంపిస్తలే.
మీ అబ్బాయిని పంపి తీసుకొచ్చుకుంటాడు. ధర్మవరం చుట్టుపక్కల ఉన్న రైతన్నులను దృష్టిలో పెట్టుకొని ధర్మవరంలోని బస్టాండ్ పక్కనే ఉన్న ఎక్సైడ్ కేర్ సందులో అయితే బిఎస్ఆర్ సోలార్ వాళ్ళ షాప్ అయితే ఉంటుంది. ఊరు ముందర తోటలుండి జంతువుల దాడితో మీరు బాధపడుతుంటే గన ఇలాంటి సోలార్ బిగించుకోవడం వల్ల మీకైతే మంచి ఉపయోగం ఉంటుంది. జంతువుకైనా మనిషికైనా ప్రాణాలకైతే ఎటువంటి అపాయం ఉండదు. కావాలనుకున్న వారు డిస్ప్లే పైన నెంబర్ ఇస్తున్నాను, మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే ధర్మవరం చుట్టుపక్కల ఉన్న ప్రతి రైతుకు ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ Pulivendula Hari. జై రైతు బిడ్డ.